Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇటు చూస్తే బాలకృష్ణ గారు సినీ ప్రస్థానం మొదలయ్యి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారు. ఇక నారా చంద్రబాబు నాయుడు గారి విషయానికి వచ్చేసేపాటికి రేపటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పైవ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. అంటే ఆయన ప్రమాణ స్వీకారం, ఒక సీఎం గా ప్రమాణ స్వీకారం చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పైవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఒక్కసారి ఆయన ప్రస్థానంలో ఒడిదుడుకుల్ని, ఆయన చేసిన మంచి పనుల్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒక్కసారి మాకు కొంచెం క్లియర్ గా చెప్పండి.
ఎస్, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా చట్టసభకి ఎన్నికయ్యి నలభై ఆరు సంవత్సరాలు పూర్తయి నలభై ఏడు సంవత్సరాలు ఉన్నాం మనం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వారు మొట్టమొదటిగా యంగ్స్టర్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. ముప్పై సంవత్సరాల వయసులో మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఆనాటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబరు ఒకటో తారీఖు రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నలభై ఐదో సంవత్సరంలో పదవి బాధ్యతలు చేపట్టారు. అంటే ఒక రకంగా అప్పటికి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన youngest chief minister Chandrababu Naidu గారు. రెండు వేల పంతొమ్మిదిలో పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నలభై ఏడో సంవత్సరంలో ఆయనకు అవకాశం దక్కింది. కానీ చంద్రబాబు నాయుడు గారికి నలభై ఐదో సంవత్సరంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టే సువర్ణ అవకాశం దక్కింది. ఒక ప్రత్యేక పరిస్థితుల్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ తొమ్మిదో తారీఖు జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సిపిఐ సిపిఎం పార్టీలతోటి కలిపి అలయన్స్ తోటి అప్పటి వరకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వని విజయం దక్కించుకుంది. కానీ తెలుగుదేశం పార్టీలో తలెత్తిన అంతర్గత సంక్షోభ కారణంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తారీఖు రోజు ఎన్టీ రామారావు గారిని కాదు అని చెప్పని తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు శాసనసభ పక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత పార్టీ అధ్యక్షుడిగా కూడా వారికే బాధ్యతలు కట్టబెట్టడం జరిగింది. అంటే ఎన్టీ రామారావు గారు లాంటి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగుదే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులుగా ప్రతి తెలుగు ఇంటిలో ఆరాధ్య దైవంగా కొనియాడబడుతున్న కొలవబడుతున్న ఎన్టీ రామారావు గారిని కాదు అని చంద్రబాబు నాయుడు గారికి నాయకత్వ బాధ్యతలు అప్పజెప్పే సాహసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల నుంచి, తెలుగుదేశం శ్రేణుల నుంచి తీసుకోవడం జరిగింది. అంటే ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు వారి ముఖ్యమంత్రిగా వారి ప్రస్థానం ఒక కత్తి మీద సాము లాంటి పరిస్థితుల్లో వారి ప్రస్థానం మొదలైంది. ఎందుకు? ప్రజలు తొమ్మిది నెలల క్రితం ఎన్టీ రామారావు గారికి అధికారం కట్టబెట్టారు. ఎన్టీ రామారావు గారిని కాదు అని పార్టీ చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకుంది. మరి ఎన్టీ రామారావు గారిని కాదు అనగలిగే నాయకత్వపు సామర్థ్యం ఆయన కూడా ప్రదర్శించాల్సిన ఒక ప్రత్యేక పరిస్థితి. ఎన్టీ రామారావు గారి కన్నా చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకోవటం సమర్థనీయమే అని చెప్పని రుజువు చేసుకోవాల్సిన పరిస్థితి. ఎన్టీ రామారావు గారు లాంటి స్ఫురద్రూపం ఆయనకు లేదు, ఎన్టీ రామారావు గారు లాంటి వాగ్దాటి ఆయనకు లేదు, అటువంటి ఆకర్షణ శక్తి ఆయనకు లేదు. అటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో మరి అంతటి ఆదరణ కనపరిచిన ప్రజల నమ్మకాన్ని చూరగొనాలి అని అంటే, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వని విజయం తెలుగుదేశం పార్టీకి ప్రజలు కట్టబెట్టారు. మరి మీ పార్టీలో విదిన్ the party మీలో మీకు తలెత్తిన సంక్షోభ పర్యవసానం ప్రజలుగా మేమెందుకు మూల్యం చెల్లించాలి? మేము ఒక నమ్మకంతో ఎన్టీ రామారావు గారిని ఎన్నుకున్నాం. ఇవాళ ఎన్టీ రామారావు గారిని కాదు అని మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకున్న మీ శ్రేణులు, మరి మాకు రామారావు గారిని మరిపించే పాలన మీరు అందివ్వాలి కదా అని చెప్పని ప్రజల నుంచి ఆ ప్రశ్న తలెత్తకుండా ఉండాలి అని అంటే దానికి ఉన్న ఏకైక మార్గం తన పనితీరు ప్రాతిపదికగానే ప్రజలకు చేరువ కావాలి. పాలకుడిగా తను తాను రుజువు చేసుకోవాలి. ఎన్టీ రామారావు గారు లాంటి టవరింగ్ పర్సనాలిటీ స్థానంలో చంద్రబాబు నాయుడు గారు నాయకుడిగా ఎమర్జ్ అయ్యి తీరాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా, చాలా సమర్థంతో ప్రభుత్వాన్ని ప్రజలకు చేరువ చేయటం ద్వారా, ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ ఏర్పాటు చేయడం ద్వారా పాలనని ప్రజలకు చేరువ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల వద్దకు పాలన, జన్మభూమి, శ్రమదానం, క్లీన్ అండ్ గ్రీన్ ఇటువంటి కార్యక్రమాలు టేకప్ చేయడం ద్వారా అదే ప్రభుత్వాన్ని ప్రజలకు చేరువ చేశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో సిటిజన్ చార్టర్ ఏర్పాటు చేయడం ద్వారా పౌర సేవలు అందివ్వాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగానిది. పౌర సేవలు పొందడం అనేది ప్రజలకున్న హక్కు. ఏ సేవ ఎంత సమయంలోగా అందివ్వాల్సిన బాధ్యత అధికార యంత్రాంగాంది అని చెప్పని సిటిజన్ చార్టర్ బోర్డులు పెట్టారు. ప్రజలకి ప్రశ్నించే తత్వాన్ని, ప్రశ్నించే హక్కుని పరిచయం చేశారు. అధికార వ్యవస్థని గ్రామ సభల ద్వారా గ్రామాలకు చేరువ చేసి అధికార వ్యవస్థ ప్రజలకు లైబుల్, ప్రజల సమస్యలు పరిష్కారం చేయటం కోసం అధికార వ్యవస్థ యంత్రాంగం పనిచేయాలి. ప్రజల నెత్తిన నాట్యం చేయటానికి ఆధిపత్యం చెలాయించే హక్కు అధికార వ్యవస్థకు లేదు. అంతిమ న్యాయ నిర్ణేతలు, అంతిమ హక్కుదారులు ప్రజలు. ప్రభుత్వం అనేది ప్రజలకి పౌరసేవలు అందించాల్సిన వ్యవస్థే తప్ప ప్రజల మీద ఆధిపత్యం ప్రదర్శించే వ్యవస్థ కాదు అని చెప్పని తనను తాను పరిచయం చేసుకో అంటే తాను ఎంచుకున్న ఈ కార్యక్రమాల ద్వారా చాలా విస్తృతంగా ప్రజలకు చేరువయ్యారు. ఆ తర్వాత పాలనాపరంగా వారు తీసుకొచ్చిన ఎన్నో సంస్కరణలు, ఉపాధ్యాయ నియామకాల్లో కౌన్సిలింగ్లు, రాజకీయ ప్రమేయాన్ని తగ్గించడం, ఉపాధ్యాయ ట్రాన్స్ఫర్స్లో కౌన్సిలింగ్లు, అలాగే ప్రతి ప్రభుత్వ ఉద్యోగాన్ని మెరిట్ ప్రాతిపదికగానే ఎంపిక చేయటం, అలాగే ప్రజలకి పౌర సేవలు, ఇందాక నేను చెప్పిన సిటిజన్ చార్టర్తో పాటుగా రైతు బజార్ వ్యవస్థని, అన్నిటికన్నా ముఖ్యంగా మీ సేవా కేంద్రాల ఏర్పాటు. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ సేవ అని చెప్పని ఏర్పాటు చేశారు. దాన్ని తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు మీ సేవ అని మార్పు చేశారు. ప్రజలకి ప్రభు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే అగత్యం లేని వెసులుబాటు కల్పించారు. అలాగే పాలనా పరంగా ఆయన తీసుకున్న చాలా నిర్ణయాలు ఆ రోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కానీ, విభజన జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ అభివృద్ధి పరంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల పర్యవసానం ఒక కొత్త జనరేషన్, ఒక కొత్త ఆర్థిక వ్యవస్థ సృష్టింపబడింది. I T and I T enabled అనే దాన్ని సమాజానికి పరిచయం చేశారు. సాంకేతిక విద్యని ప్రజలకు చేరువ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఉమ్మడి రాష్ట్రంలో కేవలం ముప్పై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. వాటిని మూడు వందల యాభై ఇంజనీరింగ్ కాలేజీలకి పెంచడం ద్వారా సాంకేతిక విద్యని చాలా వేగంగా ప్రజలకు చేరువ చేశారు. అప్పటి వరకు ఒక లగ్జరీగా ఉన్న ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ ఆర్థికంగా స్తోమతున్న వాళ్ళు ఎక్కడో కర్ణాటకలోనో తమిళనాడులోనో మహారాష్ట్రలోనో డొనేషన్ కట్టైనా సీటు తెచ్చుకోగలుగుతారు. లేదు అని అంటే ఇక్కడున్న కేవలం ముప్పై ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలో అతి అంటే చాలా మెరుగైన మెరిట్ ప్రదర్శించగలిగే వారికే సీట్లు దక్కుతాయి అనుకున్న స్థితి నుంచి సీ సీట్ల అవైలబిలిటీని పెంచడం ద్వారా, కాలేజీల సంఖ్యను పెంచడం ద్వారా సామాన్యుడికి కూడా ఇంజనీరింగ్ చదువును పరిచయం చేశారు. అదే సందర్భంలో వారి ద్వారా అంటే ఆయన మీద ఆనాడు ప్రతిపక్ష నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చాలా నిందలు మోపారు. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అన్నారు. కానీ ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో ఎవరితో చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారు అనే సాక్ష్యాధారాలు లేవు. కానీ ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు దాన్ని చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారిని రైతు వ్యతిరేకంగా చిత్రీకరించారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఇవాళ సక్సెస్ఫుల్గా అమలు జరుగుతున్న రైతు బజార్ వ్యవస్థ అమల్లోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే రైతాంగానికి డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతోటి పండ్లు, కూరగాయల విత్తనాలు, మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. అగ్రికల్చర్ మెకనైజేషన్కి చాలా విస్తృత ప్రయారిటీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. సాంకేతిక విద్యకి ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారో మహిళా విద్యకి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న సందర్భంలోనే ఆర్టీసీలో మహిళా కండక్టర్ వ్యవస్థ అమల్లోకి వచ్చింది. మహిళల సాధికారతకి ప్రయారిటీ ఇచ్చారు. వీటన్నిటికి తోడుగా ఇవాళ హైదరాబాద్ నగర ముఖ చిత్రం మారటానికి, హైదరాబాద్ నగరం అనేది ఒక అల్టిమేట్ ఎంప్లాయ్మెంట్ డెస్టినీగా మారటానికి, ఒక గ్రోత్ కారిడార్గా ఎస్టాబ్లిష్ అవ్వటానికి, మొత్తం ఉమ్మడి రాష్ట్రానికి, ఈరోజు విభజిత తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆర్థిక వనరుగా మారటానికి కారకులు ఆ సిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, సిటీ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియాలిటీ పెరగడానికి కానీ, మార్కెట్ పొటెన్షియాలిటీ పెరగడానికి కానీ, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరగడానికి కానీ, ఇవాళ హైదరాబాద్ నగరంలో అమల్లో ఉన్న M M T S, metro, outer ring road, international airport, Krishna water scheme, ఇట్లాంటి ఏ అభివృద్ధి కార్యక్రమం చూసుకున్నా దాన్ని మార్గనిర్దేశం చేసింది, దాన్ని రూపకల్పన చేసింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వాటిని అమలు కొనసాగించింది. ఇవాళ విద్యాపరంగా కూడా Maulana Azad Urdu university, triple I T, NALSAR, National Institute of Fashion Technology, National Academy of Construction, ఇట్లా ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలు, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీ, ఇవాళ గచ్చిబౌలి స్పోర్ట్స్ కాంప్లెక్స్ మొత్తం ఆయన హయాంలో గ్రౌండింగ్ అని, నేషనల్ స్పోర్ట్స్కి ఆయన ఇచ్చిన ప్రాధాన్యత, వాటిని నిర్వహించిన తీరు, అలాగే ఆ రోజు ఆల్ ఇంగ్లాండ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్ నెగ్గిన పుల్లెల గోపీచంద్ను ప్రోత్సహిస్తూ ఆయన ఒక ఐదు ఎకరాల భూమి కేటాయించితే దాంట్లో ఆయన బ్యాడ్మింటన్ అకాడమీ ఏర్పాటు చేయడం ద్వారా సైనా నెహ్వాల్, పివి సింధు లాంటి ఒలింపియన్స్ని తయారు చేయడం జరిగింది. అంటే ఇక్కడ అన్ని రంగాలకి సమ ప్రాధాన్యత ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని చాలా వేగంగా అభివృద్ధి దిశగా పరుగులెత్తించే ప్రయత్నం చేశారు. కానీ ఈ క్రమంలో ఆయన కొన్ని సెక్షన్స్కి మాత్రమే ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. IT IT ఎనేబుల్డ్కి ఇచ్చిన ప్రాధాన్యత మెజారిటీ ప్రజలు ఆధారపడి ఉన్న వ్యవసాయ రంగానికి ఆయన ప్రాధాన్యత ఇవ్వట్లేదు అని చెప్పిన ప్రతిపక్షాలు సాగించిన ప్రచార నేపథ్యంలో ఆయన తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణలు ఈనాటికి అమలవుతున్నా కూడా ఆ విద్యుత్ సంస్కరణలు తీసుకురావడాన్నే ఆయన ప్రపంచ బ్యాంకు జీతగాడుగా, ఏజెంట్గా జరిగిన చిత్రీకరణ నేపథ్యంలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆయన ఓటమి చవిచూశారు. ఆ తర్వాత దశాబ్ద కాలం పాటు ప్రతిపక్ష నాయకుడిగా అత్యంత సంక్షోభ పరిస్థితి ఎదుర్కొన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బహుశా తెలుగుదేశం పార్టీకి ఎదురైనటువంటి సంక్లిష్ట పరిస్థితి దేశంలో మరే ఇతర రాజకీయ పక్షానికి ఎదురు కాలేదు. నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొన్నటువంటి సవాళ్లు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ద్వారా ఆపరేషన్ ఆకర్ష పేరిట పెంచి పోషింపబడిన పార్టీ ఫిరాయింపులు, ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం, టీఆర్ఎస్ పార్టీ ద్వారా జరిగిన ఫిరాయింపులు, తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద జరిగిన దాడులు, ఎమోషనల్ గా చంద్రబాబు నాయుడు గారిని ఒక ప్రాంతవాసిగా చిత్రీకరిస్తూ, కార్నర్ చేస్తూ ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారనే అంశాన్ని విస్మరించి ఆయన ఒక ప్రాంతానికే పరిమితం అన్నట్టుగా జరిగిన చిత్రీకరణ, ఆ తర్వాత చిరంజీవి గారి ద్వారా ఏర్పాటు చేయబడ్డ ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎదురైన సవాళ్లు, తర్వాత రోజుల్లో వచ్చిన వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వచ్చిన పార్టీ ద్వారా ఎదురైన సంక్షోభ పరిస్థితులు, వీటిని అన్నిటినీ తట్టుకుంటూ కూడా మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగు నాటికి తెలుగుదేశం పార్టీని విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురాగలగటం, ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన విభజిత రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం, రాజధాని లేని రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం, గ్రామీణ ప్రాంత నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి వలసల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, అటువంటి రాష్ట్రంలో ఒక సమగ్రాభివృద్ధి సాధించాలి అని అంటే ఒక సమగ్ర రాజధాని నిర్మాణం జరగాలి. వలసలు లేని ఉపాధి కల్పనకి పారిశ్రామికీకరణని పెంచడం ద్వారా మాత్రమే సాధ్యం అని చెప్పని ఒక సైమల్టేనియస్గా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలల్లో ఆయన కొనసాగిస్తున్నా కూడా ఆనాడు ఆనాటి ప్రభుత్వాలు, ఆనాడు ఆనాటి ప్రతిపక్షాలు ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి కార్నర్ చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, తెలంగాణలో ఉన్న కేసీఆర్ గారు, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కలగలిసి ఒక విస్తృతమైన వ్యతిరేక ప్రచారాలతోటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడించారు. ఆ ఓటమి ఎదుర్కొన్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన శ్రేణులు ఒక రకమైన పెను సవాళ్ళను ఎదుర్కొంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వా అంటే తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం శ్రేణుల్ని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం నాయకులని కేసుల పరంపరలో ఇరికిస్తూ జైలు పాలు చేస్తూ ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో సంక్షోభ పరిస్థితులు సృష్టించడం కోసం చేస్తున్న చర్యల నేపథ్యంలో వీటన్నిటిని అధిగమించి పార్టీని కాపాడుకుంటా మళ్ళీ ప్రజలకు చేరువ చేస్తా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పోరాట పందాన్ని కొనసాగిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి పార్టీని సమాయత్తం చేస్తూ ఒక రకంగా గద్దల నుంచి తన పిల్లల్ని కాపాడుకోవటం కోసం తన రెక్కల కింద పిల్లల్ని దాచే కోడిలాగా చంద్రబాబు నాయుడు గారు తన శ్రేణుల్ని కాపాడుకుంటా ప్రజల్లో భరోసా ఇస్తా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక ప్రజా కంటక నిర్ణయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తా తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ఒక పోరాట పందాలోకి పార్టీని మలిచిన తీరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాడు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ తోటి కలిపి అలయన్స్ పార్ట్నర్స్గా ఎన్డీఏ కూటమిగా ఎన్నికలను ఎదుర్కొని మొన్న జరిగిన మే పదమూడు జరిగిన ఎన్నికల్లో ప్రజల నుంచి బహుశా నలభై సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే దక్కని అతి గొప్ప విజయం దక్కించుకున్న తీరు. నూట డెబ్బై ఐదు స్థానాలున్న సభలో కూటమి నూట అరవై నాలుగు స్థానాలు దక్కించుకోవటం అంటే పోటీ చేసిన నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో నూట ముప్పై ఐదు స్థానాలు తెలుగుదేశం పార్టీ దక్కించుకొని పూర్తి ఆధిక్యతోటి అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గటం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. అదే సందర్భంలో పార్లమెంట్లో కూడా ఎన్డీఏలో కీలక భాగస్వామిగా మరొక్కసారి అధికార భాగస్వామిగా కేంద్ర ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ చేరిన నేపథ్యంలో ఏ నమ్మకాన్ని అయితే ప్రజలు చంద్రబాబు నాయుడు గారి పట్ల కనపరిచారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగా మరొకసారి అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్రానికి ఒక సమగ్ర రాజధాని నిర్మాణంతో పాటుగా ఇరిగేషన్ ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేయడం, రాష్ట్రానికి పారిశ్రామిక పెట్టుబడులు రప్పించడం, రాష్ట్రాన్ని పెట్టుబడుల గమ్యస్థానంగా మార్చే క్రమంలో ఇవాళ దక్షిణాది రాష్ట్రాల సరసన పోటీపడి ఆ అభివృద్ధి దిశగా అడుగులు వేయించాలనే ఒక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకుంటున్న చాలా కీలక నిర్ణయాలు ఒక ప్రాపర్ అంబియన్స్ సెట్ చేస్తా ఉన్నాయి. పెట్టుబడిదారులకు అల్టిమేట్ డెస్టినీగా ఆంధ్రప్రదేశ్ను మార్చడం కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను ఆహ్వానిస్తూ ఇవాళ పరిశ్రమ వర్గాల నుంచి కూడా సానుకూల స్పందన వ్యక్తమవుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా రేపటికి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాలు అడుగు పెట్టబోతున్నా, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటి నాడు వారు ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరాలకు అడుగు పెట్టబోతున్న చంద్రబాబు నాయుడు గారికి సగటు ఆంధ్రుడి తరపున మనపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు వారికి దక్కిన ఈ విజయ నేపథ్యంలో ప్రజలు వారి మీద కనపరిచిన నమ్మకము, అభిమానము, ఆదరణ నేపథ్యంలో మరింత శక్తియుక్తులతోటి వారు తనకు దక్కిన అధికారాన్ని సద్వినియోగం చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా సమగ్రంగా అభివృద్ధి చేయగలుగుతారని, చేస్తారని చెప్పని ఆశిద్దాం. అలాగే వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు, శక్తి సామర్థ్యాలతోటి మరొకసారి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టే శక్తియుక్తులు ప్రసాదించాలని కోరుకున్నాం.
Right, thank you so much sir.